అన్నా క్యాంటీన్ భోజనంకి ఈరోజు వచ్చానండి. గాజువాక పన్నెండు వెళ్ళాను అనమాట. టైంకి వచ్చానని చెప్పేసి కొంచెం అన్నం తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఆనపకాయ పప్పు చేశారు, ఒక పచ్చడి ఇచ్చారు, పెరుగు ఇచ్చారు, ఇంకా ఎక్స్ట్రాగా కొద్దిగా సాంబార్ ఇచ్చారు. అన్నం కొంచెం గట్టిగా ఉందండి, ఉడుకుంటే బాగున్ను. ఎందుకంటే కుర్రాళ్ళు అయితే చక్కగా తింటారు. కొంచెం యాభై దాటిన వాళ్ళకి జీర్ణాశయం బాగోదు కదా, కొంచెం ఉడుకుంటే బాగున్ను. కానీ గట్టిగా ఉంటుంది, అది ఒక్కటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈరోజు ఎన్టీఆర్ గారి పుట్టినరోజు అండి. ఆయన సందర్భంగా ఫ్రీ భోజనాలు పెడుతున్నారు అన్నా క్యాంటీన్లో. చాలా చక్కగా ఉన్నాయండి భోజనాలన్నీ కూడా.